నువ్వు అయ్యావు అంటే 1000 మందిలో మనం ఒకళ్ళు స్పెషల్ అన్నమాట. కాదు అన్నారు. ఓకే, ఒకటే ఒకటని వాళ్ళు కన్ఫర్మ్ చేశాక బోరు బోరుని ఏడుస్తున్నా. అప్పుడు దాకా వీడు సరిగ్గా చేయలేదేమో లోపల అనే ఉంది. ఈ రెండో డాక్టర్ కన్ఫర్మ్ చేశాక ఏడుస్తున్నా. అసలు ఈ ఒకటి ఉందేంటి, ఒకటి పోతే ఎలాగా, ఇది పోతే ఎలాగా, మన అది పోతే మనం ఉన్నాం, పోనీ డబ్బులు పెట్టి కొనుక్కుందామా అంటే డబ్బులు లేవు మన దగ్గర, మిడిల్ క్లాసు, అమ్మేవాళ్ళు ఎవరో మనకు తెలియదు. కరెక్ట్గా నేను నమ్మాను. అంటే దీన్ని బట్టి ఏమర్థమైంది, ఏ ఆహారంగా నాకు ఇది జరుగుంది అనేది కర్మ సిద్ధాంతాన్ని నమ్మాను నేను. ఎన్నాళ్ళు పోనీ తాగిన నీళ్ళు ఉంటాయా? బాత్రూమ్కి వెళ్ళటం, తాగటం, బాత్రూమ్కి వెళ్ళటం, తాగటం, బాత్రూమ్. నా జీవితంలో సగ జీవితం ఆ బాత్రూంలోనే గడిచిపోయేది. వచ్చినాయి లేవు కదా. 30 ఏళ్ళ క్రితం స్టోరీ నాది. అయితే అయినా తాగేదాన్ని, పత్యం చేయాలి. అయి తినద్దు ఈ తినద్దు నేను ఇంత లిస్ట్ ఇచ్చారు నాకు. వయసు చూస్తే 25 ఏళ్ళు, అందులో తిండంటే కాస్త పిచ్చి ఎక్కువ మనకి. ఏం తిని బతకాలి, అయినా సరే పత్యం చేసేదాన్ని, వాళ్ళు చెప్పినట్టు పత్యం చేసేదాన్ని. ఎప్పుడైనా మీ ఇంటికి వస్తే సాంబార్ ఉంటే అందులో చిన్న టమాటానే వేసా, ఒక్కటే వేసా, ఏం కాదులే తిను అంటే, నువ్వు పెట్టి ఒక్క పూట భోజనానికి నా ప్రాణం మీద తెచ్చుకోమంటావా, చాలే సంబడం అని తినేదాన్ని కాదు. అంటే అంత కఠినంగా పత్యం చేశా. ఎంత కఠినంగా చేసినా 8 సంవత్సరాలకి మళ్ళీ రెండోసారి మళ్ళీ రాళ్ళు వచ్చాయి. మళ్ళీ హాస్పిటల్కి పరిగెత్తా. పరిగెడితే ఈసారి లాప్రోస్కోపీ చేయాలి, సర్జరీ చేయడం కుదరదు అన్నారు. సరే 40 ఏళ్ళు అవుతాయి అన్నారు. మిడిల్ క్లాస్లో 40 ఏళ్ళు రెడీగా ఎందుకు పెట్టుకుంటాం, రోగాలు వస్తాయని. నేను ఒక వారం తర్వాత వస్తానండి, మరి అన్నీ సమకూర్చుకోవాలి కదా, మందులు రాయండి అని చెప్పి మందులు రాయించుకొని బస్ ఎక్కి ఇంటికి వస్తున్నాను.